హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను బాగున్నాను. మీ ముందుకు ఇంకో వీడియోతో వచ్చాను. అదేంటో చూడండి. నేను ఇప్పుడు చేయబోయేది చికెన్తో చింత చిగురు కూర అండి. ఇది హాఫ్ కేజీ చికెను, దాంట్లో కావాల్సింది కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కళ్ళుప్పు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. చూడండి, ఇదిగో చింత చిగురు అండి. ఇది ఈ చింత చిగురుతో నేను చికెన్ కూర చేస్తున్నాను. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. చూడండి, చింత చిగురు ఇలా ఉంటుంది. ఫ్రెష్గా కోసింది చింత చిగురు ఇది. బా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను. దానికి సరిపడా కూరకు సరిపడా ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం మనం. వేసుకుని కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. అది సరిపోతుందండి. ఈ కూరలోకి అయితే ఎక్కువ వద్దు. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం మగ్గనిద్దాం ఆయిల్లో దీన్ని, ఉల్లిపాయలో. తర్వాత చికెన్ వేసుకుందాం. కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ దీంట్లో వేసుకుందాం ఇప్పుడు మనం. అయితే ఇది చూడండి, చింత చిగురు ఉంది కదా, దీన్ని మనం నలిపితే నలగట్లేదండి కొంచెం. అందుకని చెప్పేసి నేను మిక్సీ పడతాను. దీన్ని మిక్సీలో వేసేసి కొంచెం వాటర్ వేస్తే మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. చేసుకుని అప్పుడు దాన్ని ఇంతలో ఈ కూర చికెన్ దీంట్లో వేసేసుకుందాం. చికెన్ మగ్గుతూ ఉంటుంది. ఈ కొంచెం చికెన్ మగ్గినాక అప్పుడు ఉప్పు కారం వేయాలండి, ఇప్పుడే వేయొద్దు. అట్లా వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది, నీసు వాసన ఉండదు కూర అయితే. ఈ కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికినప్పుడు ఇప్పుడు మనం దీంట్లోకి కారం ఉప్పు వేసుకుందాం. చూడండి, కారం వేస్తున్నాను ఈ కూరకు సరిపడా. వాటర్ అంతా ఎగిరిపోవాలండి, లేదంటే బాగోదు కూర. ఇప్పుడు మనం కళ్ళుప్పు, ఇందాక నేను చికెన్ని ఉప్పులో నానబెట్టానండి, అందుకని ఎక్కువేను, ఇది సరిపోతుంది. ఎందుకంటే ముక్క ముక్క ఉప్పు పట్టేసి ఉంటుంది. ఇప్పుడు కలిపేసుకుని మూత పెట్టేసి కొంతసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇది టైం పడుతుంది అండి, చికెన్ కదా ఉడకాలి కాసేపు. ఇది మంచిగా నీట్గా కుక్ అవ్వాలంటే టైం తీసుకుంటుంది. చూస్తూనే ఉండండి నా వీడియో అయితే. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి, అసలు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంటుంది చింత చిగురు చికెన్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఇలా ఉడకాలి, ఆయిల్ బయటకు రావాలండి. అప్పుడే మనం మిక్సీ పట్టుకున్నాం కదా చింత చిగురు పేస్టు, ఈ పేస్ట్ను ఇప్పుడు వేసేసుకోవాలి దీంట్లో. దీంట్లో వేసేసుకుని కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఈ రెండు కలిసి ఉడికేటట్టు మగ్గనివ్వాలండి. అప్పుడు ఈ పులుపు వెళ్ళిపోయి ఆ చికెన్ ముక్కలకు పట్టింది. చాలా బాగుంటుంది ఈ కూర అయితే ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ పోద్దాం కలవటానికి.
చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీస్తున్నా చూడండి. కూరకి ఆయిల్ అయితే అలా బయటకు రావాలండి. అలా వస్తే ఉడికిపోయినట్టే. మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఒకసారి తిప్పి చూపిస్తాను. ఇలా దగ్గరికి వచ్చేయాలండి. చింత చిగురు వేసాం కదా, గ్రేవీ లాగా ఇలా గుజ్జు గుజ్జుగా ఉంటుంది కూర అయితే. ఈ కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఫైనల్గా కొత్తిమీర జల్లుకుని గరం మసాలా వేసుకుందాం. కూర రెడీ అయిపోద్ది. కొత్తిమీర వేస్తున్నా చూడండి. దీంట్లోకి మసాలా, గరం మసాలా ఇది సరిపోద్దండి. కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కూర. చికెను చింత చిగురు కర్రీ అండి ఇది. చాలా టేస్ట్ బాగుంటుంది. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది, తినేయాలన్నట్టు ఉంది. చూడండి, గుమగుమలాడిపోతుంది ఈ కూర ఉడుకుతుంటేనే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసాను.